హ్యాపీనా ఫ్రెండ్స్? ఇది వన్స్ మోర్ video. ఈ video మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో మేడం, ఇంక చాలులే కానీ పదం త్వరగా. ఫ్రెండ్స్, మొత్తానికి దేవుడు కనికరించాడు. కనికరించి ఎక్కడ దో డబ్బులు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ డబ్బులు ఎత్తుకొని టౌన్కి అయితే వెళ్తున్నాం, ఏమన్నా కూరగాయలు తీసుకురావడానికి. ఈరోజు వ్లాగ్ ఇదే అనమాట. అందుకని గాయత్రి కూడా రెడీ అవుతా ఉంది టౌన్కి వెళ్ళడానికి. రెండు వందలు ఉంటే రెండు వేలు ఉన్నట్టుగా ఫీల్ అయిపోతాం మేము. ఇంకేదో ఒకటి తెచ్చుకొని తినబల్లే, అందుకని కూరగాయలు అయితే ఏమి లేవు ఫ్రెండ్స్. అందుకనేసి అయితే టౌన్కి వెళ్తున్నాము. చూడండి ఎట్లా ఉందో పరిస్థితి ఇదనమాట. అందుకని అయితే టౌన్కి వెళ్ళి జమ్మని పోయి తీసుకునేస్తాం.
Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నా మనసు బతుకు కోరుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. చెప్పారు కదా ఇంతకుముందు మీకైతే మా వారైతే ఇప్పుడు అదే పని మీద అయితే మేమైతే టౌన్కి అయితే వెళ్తున్నాం అనమాట. పోయేసి వచ్చి తర్వాత వండుకోవాలి.
కుకింగ్ ఏం తీసుకొచ్చుకుంటావా?
ఆడ పోదాం, ఏం కూర చూసుకొని కూరగాయలు టమాటాలు ఎర్రగడ్డలు తెచ్చుకుని
ఇందా రేపు పనికంట డబ్బులు ఎంత ఉందా దాంట్లో?
రెండు వందలు
ఎంత అరవై రూపాయలు దొరికాల్సిందే. పదిహేను రూపాయలు తని చేయ దాంట్లో మొత్తం ఖర్చు పెట్టుకో బాగా, సరేనా? వంద రూపాయల్లో తీసుకురాగలుగుతావా? ఏం కావాలి నీకు? అన్ని సామాను ఏం లేవా?
నూనె ఉంది, మిరప్పొడి తెచ్చుకోవాలి, టమాటాలు ఎర్రగడ్డ కూరగాయలు.
అంతే కదా, సరిపోతుందా?
నూనె యాభై, నూనె మిరప్పొడి నలభై ఐదు రూపాయలు ఏమో.
నలభై రూపాయలు, నలభై ఐదు రూపాయలు ఉండాలి మిరప్పొడి. మళ్ళీ
టమాటాలు ఎర్రగడ్డ కూరగాయలు ఆ వారం దాకా వాడుకుంటే చాలు మాకు. సరిపోతుందా? మళ్ళీ వారం వచ్చినట్టుకుంది. బేగాలేదు.
ఈ బేగాలు ఇట్లా తీయలేరు మీరు. దీన్ని సింపుల్ తీసేవచ్చు అసలు బాగా తీసేసి వచ్చేస్తాయి. ఇందా పట్టుకో, తీసిపోయాయండి. అట్లా ఎట్లా ఉంది వాతావరణం బయట? మబ్బులు వేసుకున్నాయి కదా ఫుల్గా, ఫుల్ మబ్బులు వేసుకున్నాయి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నా?
మన బైక్ అయితే ఇప్పుడు హాల్ రూమ్ నుంచి బయట తీస్తాను అనమాట.
అలా పొరకట్లయితే
ఇది ఒక స్టాండ్.
ఎట్ట పెట్టేస్తావు అట్ట ఎత్తుకురావాలని
మామూలుగా అయితే అలవాటు లేదు, ఎవరు పెట్టారు అనుకుంటాను తెలిసి ఇట్లాగా తీలేరు. మనకు అలవాటు కదా,
తగులుతుందా?
తగలదు.
సింపుల్ కలిపింది.
తగులుతుందా? ఓకే ఫ్రెండ్స్, బయలుదేరుతున్నాం. ఇంకా చల్లగా ఉందమ్మా వాతావరణం ఇప్పుడు. ఓ మనకంటే ముందు ఎవరు పోతారు.
మొబ్బేసుకుంది రాత్రి మళ్ళీ వాన వస్తుందేమో.
వస్తుంది. ఎవరు లేరు బయట, బయట అయితే ఎవరు లేరు.
మనకు ముందు ఎవరో పోతున్నారు.
పోలే కదా అలా. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే మేము అనుకుంటున్న కూరగాయలకు డబ్బులు లేవు అనేసి చాలా బాధపడుతున్నాము. కానీ దేవుడి కృపను బట్టి రేపు పనికి రమ్మనేసి డబ్బులు ఇచ్చారు. రెండు వందల యాభై రూపాయలు ఇచ్చారనమాట. యాభై రూపాయలు ఇంట్లో పెట్టుకున్నాము. ఆ రెండు వందలు ఎత్తుకొని అయితే టౌన్కి వెళ్తారా. మబ్బులు దిగత్తా పైన నైట్ పడిన వానికి నీళ్ళు వచ్చేసినాడా. మళ్ళీ స్తంభాలకి అవి బుక్లర్తో జేసీ బండితో మళ్ళీ వేస్తున్నారు రాయిల్ని, రాయిలు ఎన్ని వేస్తున్నారు. ఎట్ట పచ్చగా
ఇదంతా వస్తుంది మళ్ళీ పెరికిడు మనకి,
మనకి వస్తుందవా?
మనకే మనల్ని పిలుస్తాయి అన్న.
ఆపేద్దాం, పెట్రోల్ సేవ్ అవుతుంది. ఇదంతా దూకుడే కదా, డౌనే కదా, నేరుగా అక్కడ దాకా పెట్రోల్ సేవ్ అవుతుంది. ఆ కొండ కరిగినట్టుగా ఉంటుంది మనం పోయేది కదా, ఆ కొండ మిడికి వెళ్ళిపోయినట్టుగా ఉంటుంది.
ఆ కొండ వాడే ఉంటది, మనమే పోతున్నామా?
ఓ ఓ ఓ ఓ. దీన్ని ఆపేస్తే ఏంది ముందు పోతున్న బండి ఏమన్నా.
దూకుట్లా వచ్చేసింది సార్.
మా ఊరు రోడ్డు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మామూలుగా అయితే. దీనికని బ్రిడ్జ్ కానీ వేస్తే ఇంకా సూపర్ ఉంటుంది.
రాలేదు.
ఏ బస్సు పోతుంది,
ఎక్కడ జోడా
బస్సు పోతా బస్సు పోతా ఉంది రెడీగా ఫ్రెండ్స్. అదిగో కనిపిస్తుంది కదా బస్సు, ఆ బస్సే మేము కాళహస్తి శ్రీకాళహస్తికి పోయేదానికి బస్సు అది. ఇప్పుడు శ్రీకాళహస్తి పోతా ఉంది అన్నమాట బస్సు అది. ఇటు పోతే పిచ్చాటూరు. ఇప్పుడు మేము కేపురం టౌన్కి అయితే వెళ్తున్నాం. వంకాయలు తీసుకుంటావా? ఏమని ఇష్టం అది అన్నా? వంకాయలు ఎంత అన్న? అర కేజీయా? అర ఇరవై ఐదు రూపాయలా? ఇరవై ఐదు రూపాయలు. బాగుందా? చిక్కుడుకాయలు ఉన్నాయి బా. చేమన్నట్టు ఎట్లా చేమన్నట్టు ఎట్లా ఉన్నాయి ఏం కదా.
కాలు కేజీ అవి అర కేజీ తీసుకున్నాం. కాలు కేజీ అవి అర కేజీ.
కేజీ ఎంత?
ఎంత కాల్ కేజీ
ఏం హ్యాపీనా? ఎన్ని రోజులకు వస్తాయా?
వస్తాయి? సావరంగా సంత సామర్ దాకా వాడుకోవచ్చు.
సోమవారం సంత అనేసా? ఓకే, ఇప్పుడు హ్యాపీనా? అంటే ఇన్ని రోజులు కూరలు లేక చాలా ఇబ్బంది పడినాం ఫ్రెండ్స్, అందుకని ఇప్పుడు రెండు వందలు రేపు కూలి డబ్బులు వచ్చినాయి కాబట్టి సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది గాయత్రి అయితే. సరే పంప. ఈ టెస్టులు కూడా తీసుకొచ్చాం వాటి కోసం. టమాటాలు బాగా రేటు ఉన్నాయి, యాభై రూపాయలు ఉంటాయి కిలో.
అవును, ఏమంత రేట్ అయిపోయింది
ఏమో మనకైనా తెలుసా. ఇప్పుడు ఎంత అయింది మొత్తం డబ్బులు చెప్పలేదా?
చెప్తా.
నూట యాభైయా నూట అరవయా?
కూరగాయల వరకే నూట ఇరవై,
నూట అరవై రూపాయలు అయింది.
అది వచ్చి పది రూపాయలు కదా, నూట ముప్పై.
నూట ముప్పై.
అదే కష్టం,
ఆ టెస్ట్ మా నాన్న తెచ్చాడులే, నూట ముప్పై రూపాయలు.
నూట ముప్పై రూపాయలు అయింది.
ఇంకా నూట ముప్పై అంటే డెబ్బై రూపాయలు మిగిలినాయి. రెండు వందలు ఎత్తుకుపోతే అంతేగా. ఇంకేమున్నాయి కూరగాయలు?
ఇంకా పెడతా.
ఇంక ఇంకా పెట్టే ఫ్రిడ్జ్లో పెట్టే.
కరెంట్ లేదా? నేను చేద్దాం.
కరెంట్ లేకపోతే ఏమైనా ప్రాబ్లమా?
మరి ఇప్పుడు మనం వండుకునేది తీసుకొద్దా?
వండుకున్నట్టు ఎత్తి పెట్టుకో. బావాలా తాజాగా?
తాజాగానే ఒలిచి పెట్టేస్తే కూర చేసుకున్నాం.
రేపు పని పోవాలి నువ్వు మర్చిపోబాక. బతకాలంటే పనికి పోవాలి ఇంకా.
పదాం పన్నెండు రోజులు పని చేసుకున్నామా, పని లేనప్పుడు ఇంట్లో ఉండదా.
అవును. ఇంకేం తీసుకొచ్చావు? వంకాయలు.
వంకాయలు
అంతే, రెండు కూరగాయలకే అంత అయిపోయింది డబ్బులు. సంతలో పోతే పది రూపాయలు. ఈసారి సంతలో మిస్ అవ్వకూడదు అసలు మనం కదా.
రేపు వారం మిస్ అవ్వకూడదు. ఈ వారం అంతా పని పోయి రేపు వారం సంత పదాం.
అవును.
ఈ కుప్పే పది రూపాయలకి వచ్చేసింది.
ఇరవై రూపాయలు ఇప్పుడు. ఇది ఇదొక ఇదొక పది కుప్ప, ఇదొక పదికి ఇరవై ఇరవై రూపాయలు ఉంటుంది కుప్పకి.
ఇరవై ఐదు.
ఇప్పుడు రెండు కుప్పలు ఉంటాయి కదా.
ఎర్రగడ్డలు ఉన్నాయి, ఎర్రగడ్డలు కోసేస్తా.
ఎర్రగడ్డలు అసలు పూర్తిగా అయిపోయినాయా? అరకిలో తీసుకున్నాం అరగడ్డల సరిపో అప్పటికే తీసిందా? కరెంట్ లేదా?
కరెంట్ లేదు.
ఓ జాగ్రత్త, ఇది కరింపోదా? ఏంది ఎట్లా అయిపోయింది ఇది?
అది ఎప్పుడు తెచ్చిపెట్టింది నాన్న? చాలా రోజులు అయిపోతుంది.
ఏం చేస్తున్నా?
చిక్కుడుకాయలు పడిపోయింది.
పెట్టే వేసావా? ఇది ఫ్రెండ్స్ మా న్యాచురల్ video. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
లైక్ చేయండి,
కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి వీడియోలు కావాలంటే ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకున్నంత వరకు అందరికీ bye. Thank you so much అందరికీ. మొత్తానికైతే ఏమీ లేదని బాధపడుతున్నాం, దేవుడి కృపను బట్టి మాకు మళ్ళీ డబ్బులు రావడం జరిగింది. అంటే ఆ రెండు వందలు అనమాట, youtube డబ్బులు కాదు. రెండు వందలు వచ్చేసరికి పోయి సంతోషంగా హ్యాపీగా కూరగాయలు తెచ్చుకున్నాం. ఇంక కూర చేసుకుని అయితే ఇంకా ఇలాగా మా వ్లాగ్ కొనసాగిపోతాయి. ఇదే ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ video కలుసుకున్నంత వరకు అందరికీ బాయ్.
బాయ్.